తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు మాడుగుల శివప్రసాద్ గురువు గారు ఉన్నారు. గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, ఈ మార్చి నెలలో కన్యారాశి వారికి అసలు ఏ విధంగా ఉంటుందండి?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవియే నమః. కన్యారాశి వారికి ఈ మార్చి నెల అంతా కూడా ఎలా ఉండబోతుంది అంటే చాలా యోగవంతముగా ఉంటుంది అనే తెలియజేస్తున్నాను. వీళ్లకు ఎప్పటి నుంచో కావాలి అనుకునేటువంటి పనులకు ఒక మార్గము దొరకటం, చేస్తూ ఉండేటువంటి పనులలో ఉపకృతి కలగటం అనేటువంటిది, తర్వాత ఎంత అప్పు ఉండినా, లక్షలు ఉండని కోట్లు ఉండని గాక రుణబాధలు తీర్చుకోవటానికి ఒక మార్గం అనేటువంటిది దొరుకుతుంది గాక, స్వతహాగా వీళ్ళు ఎంత కష్టపడడానికైనా సిద్ధమే. కష్టపడి మానసికంగా దృఢ సంకల్పముతో ఉండి అడుగులు ముందుకు వేస్తే విజయము వీళ్ళ వెంటే ఉంటుంది అనేటువంటిది తెలియజేస్తున్నారు. ఇది ఈ ఒక్క మాసముతో అని కాదు, ఇప్పుడు ఈ ఉగాది నుండి ఇంకా మహాద్భుతమైనటువంటి యోగాలు రాబోతున్నాయి కన్యారాశి వాళ్ళకనేటువంటిది చెప్తున్నారు. దాదాపు ఒక 10 సంవత్సరాల పాటు వీళ్ళ యొక్క యోగము ఒక ప్రతిభ అనేటువంటిది ఒక వెలుగు వెలగబోతున్నది అనేటువంటిది నేను గత 2 సంవత్సరాల నుంచి చెబుతున్నటువంటి మాట. అయితే కొంతమందికి జరుగుతూ ఉన్నాయి, కొంతమందికి ఆల్రెడీ స్టార్ట్ అయినాయి అనేటువంటి వ్యవహారాలు వింటూ ఉన్నాం. ఏది ఏమైనా కన్యారాశి వాళ్ళ యొక్క జాతకం అనేటువంటిది మిగతా రాసుల వాళ్ళని అందరినీ కూడా లీడ్ చేసేటువంటి విధానముగానే కన్యారాశి వాళ్ళది ఉండబోతున్నది అనేటువంటిది యథార్థము, సత్యము అయినటువంటి మాట. అయితే వ్యక్తిగతమైనటువంటి జాతకాలలో ఏమైనా కొన్ని లోపాలు ఉంటే ఉండవచ్చునుగాక, రాశి ప్రకారముగా మాత్రము వీళ్ళు ఒక మహాద్భుతమైనటువంటి చక్రము తిప్పబోతారు, తిప్పుతున్నారు. ఆల్రెడీ చక్రాన్ని ధరించిన వాళ్ళు ఉన్నారు, ధరించబోతున్న వాళ్ళు ఉన్నారు. వాళ్లకు వాళ్లకు తెలిసినటువంటి విద్యలలో గొప్పతనము సాధించబోతున్నారు. వీళ్ళు ఏది అనుకున్నా అది ఖచ్చితముగా నెరవేరటానికి చాలా దోహదపడుతుంది ఈ మాసం. అంతేకాకుండా రుణము తీర్చుకోవటానికి మంచి మార్గము దొరుకుతుంది గాక, కొత్తగా లోన్లు పుట్టడం అనేటువంటివి జరుగుతాయి.
తద్వారా వీళ్లకు చిన్న అవకాశము దొరికితే చాలు వాళ్ళ ప్రతిభ ఏమిటో చూపించగలిగినటువంటి సామర్థ్యము ఉంటుంది కన్యారాశి వాళ్ళకు. వీళ్లకు ఒకదాని మీద ఏదో పట్టుంది అని కాదు, అన్ని రకాల అన్ని రంగాల దానిలలోనూ పట్టు ఉంటుంది. ఏ రంగములోనైనా ఎటువంటి దీంట్లో అయినా వీళ్లకు రాణింపు, తద్వారా గుర్తింపు పొందటము, తద్వారా మేలు జరగటము ఉంటుంది.
రాణిస్తారు ఇంకా.
కాక వీళ్లకు అన్ని రాసుల వాళ్లకు వీళ్ళు యోగాన్ని వీళ్ళు చెప్పగలుగుతారు, వీళ్ళ అవసరానికి వీళ్ళు ఉపయోగపడతారు. వీళ్ళు ఉపయోగపెట్టుకునేటువంటి విధానము కూడా అలాగే ఉంటుంది. కొన్ని కొన్ని కారణాల చేత వలన దాదాపు ఒక 2 సంవత్సరాల క్రితం వరకు కూడా అనేక రకాల కష్టాలు పడుతూ ఉండేటువంటి వాళ్లకు ఒక మార్గము దొరికింది. ఇప్పుడు దొరుకుతూ ఉన్నది. ఎందుకంటే గ్రహస్థితులు చాలా అనుకూలవంతముగా ఉన్నాయి. చాలా మహర్దశ పొందబోయేటువంటి విధానముగా అనుకూలవంతంగా ఉంటున్నాయి గ్రహాలు. అందుకని కన్యారాశి వాళ్ళు వ్యాపార రంగములోను, రాజకీయ రంగములోను, ఇక విద్యారంగములోను, ఏ రంగములో ఉండినా, కళాత్మక రంగములో ఉండినా, ఓహో వీళ్ళు ఈ వెలుగు వెలుగుతున్నారు అంటే వీళ్ళు కన్యారాశి వాళ్ళు అని చెప్పవచ్చును. వీళ్ళకు భావోద్వేగాలు ఎక్కువ, కోపం అధికంగా ఉంటుంది. అయితే ఎలాగైనా సాధించాలి అనేటువంటి పట్టుదల కూడా ఉంటుంది వీళ్లకు. అందుకని చాలా మేలు జరగబోతున్నది వీళ్లకు. చాలామంది ఇంకా మాకు అవకాశము రాలేదే అనేటువంటిది ఎదురు చూసేటువంటి వాళ్ళు ఉన్నారు. ఎక్కడా ఆందోళన చెందకుండా దృఢ సంకల్పముతో మాకంటూ ఒకరోజు క్యాలెండర్లో వస్తుంది అనేటువంటి భావనతో ధైర్యముగా ఉంటూ అడుగులు ముందుకు వెయ్యండి. తప్పకుండా విజయము మీ వెనకాలే ఉంటుంది, మీ వెంటే ఉండి తీరుతుంది అనేటువంటిది 100కి 100% చెప్పగలుగుతున్నాను.
అంటే ఇప్పుడు వివాహానికి సంబంధించి ఈ మార్చి నెల ఏ విధంగా ఉంటుందండి రాశి వారికి?
ఖచ్చితంగా వివాహానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు చేసుకోవచ్చును. ఈ సంవత్సరము ఖచ్చితంగా వివాహం అనేటువంటిది జరుగుతుంది గాక ఈ కన్యారాశి వాళ్లకు. అలాగే విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్లకు వెళ్ళవచ్చును. కొత్తగా ఉద్యోగాలు కావాలి అనుకునేటువంటి వాళ్ళు కూడా ప్రయత్నాలు చేసుకోవచ్చును. తప్పకుండా మీకు జరిగి తీరుతుంది. లోన్లు వస్తాయి, వాహనాలు కొనుగోలు చేస్తారు. ముఖ్యముగా ఇల్లు, వసతి లాంటివి చేసుకోవాలి అనుకునేటువంటి వాళ్లకు ఈ సంవత్సరమే కొంతమందికి కావాల్సి ఉండే, ఒకవేళ అయిన వాళ్ళు ఉంటారు. కానీ ఈ సంవత్సరము దగ్గరి వరకు వచ్చి తప్పిపోయినటువంటి వాళ్లకు రాబోయే సంవత్సరములో 100% గృహస్థులవుతారుగాక. ఇల్లు, కొత్త ఇల్లు కొనడం అనేటువంటిది, వాహనాలు కొనుక్కోవటము, కొత్త విదేశాలకు వెళ్ళాలి అనుకోవటము, అలా క్షేత్ర దర్శనము చేయటం అనేటువంటిది కూడా జరుగుతుంది. మానసికంగా సంతోషముగా దైవ దర్శనాలలో పాల్గొని దైవ కార్యక్రమాలలో పాల్గొనడం అనేటువంటిది జరుగుతుంది గాక.
అంటే రాశి వారికి ఎలాంటి పరిహారం చేయాలండి?
ఈ రాశి వాళ్ళు చేసుకోవాల్సినటువంటి పరిహారము ఏమిటి అని గనక ఒక్కసారి ఆలోచన చేసినట్టయితే, గోవుకు గ్రాసము తినిపించటము లాంటివి కానీ మామూలుగా, లేదు అంటే అవి చేస్తూ బియ్యము దానము చేయటం ఎవరికైనా, లేని వాళ్లకు కావచ్చు, బ్రాహ్మలకు కావచ్చు, ఎవరికో ఒకరికి మీ చేతనైనన్ని. ఎందుకు అంటే 1 కిలో కావచ్చు, 5 కిలోలు కావచ్చు, 10 కిలోలు కావచ్చు, ఒక బస్తా కావచ్చు, ఎవరి శక్తి అనుసారము వాళ్ళు ఈ మాసములో కొంతమందికి అన్నదానము పెట్టేటువంటి చోట కాస్త బియ్యము దానం చేయటము కానీ, లేదా 10 మందికి అన్నదానం చేయటము కానీ, ఇలాంటివి గనక చేస్తే వీళ్లకు ఖచ్చితముగా మేలు జరుగుతుంది గాక.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
జయ.